Hi friends, welcome to blessy bangaram. మన యొక్క Ap రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి Ap సర్కార్ అదిరిపోయే శుభవార్త తీసుకువచ్చిందండి. ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్. ఆ వివరాలన్నీ నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. Ap రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి కొత్త విద్యా సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలల్లో ఒకటో తరగతి నుంచి పదో తరగతి విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర పేరిట కిట్లు సిద్ధమవుతున్నాయి. గత వైసీపీ ప్రభుత్వంలో పాఠశాలలను కూడా వదలకుండా రాజకీయ రంగులు, జగన్ బొమ్మలు నింపేసిన విద్యా కానుక కిట్లను కూటమి ప్రభుత్వం సమూలంగా మార్చేసింది. విద్యావేత్త డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర పేరిట కిట్లను పంపిణీ చేయనుంది. జిల్లాలో ఇరవై ఏడు మండలాల్లోని వెయ్యిన్ని ఆరు వందల తొమ్మిది ప్రభుత్వ పాఠశాలల్లో ఒక లక్ష ఇరవై రెండు వేల ఆరు వందల అరవై ఐదు మంది విద్యార్థులు ఉన్నారట. అంచనాతో కిట్లను సిద్ధం చేస్తున్నారు. పుస్తకాల సంచి భారాన్ని తగ్గించేందుకు వీలుగా భాష, ఇతర సబ్జెక్టులకు సెమిస్టర్ విధానంలో ముద్రించి పాఠ్యపుస్తకాలు, వర్క్బుక్లను ఇప్పటికే జిల్లాల్లో చేర్చారు. బూట్లు, బెల్ట్లు వస్తున్నాయి. ఆరో తరగతిలో కొత్తగా చేరే పదకొండు వేల ఆరు వందల అరవై ఐదు మంది విద్యార్థులకు ఆక్స్ఫర్డ్ డిక్షనరీలు ఇవ్వనున్నారు. పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు దాదాపు తొంభై శాతం జిల్లాలకు సరఫరా అయ్యా అయ్యాయని సమగ్ర శిక్షణ జిల్లా కార్యాలయ వర్గాలు తెలిపాయి. సో విద్యామిత్ర కిట్లలో మూడు జతల యూనిఫాము, సరిపడా వస్త్రం రంగు, డిజైన్ కార్పొరేట్ స్థాయిలో హుందాగా ఉండేలా రూపొందించారు. ఆలివ్ గ్రీన్ కలర్ గళ్ళ డిజైన్తో కూడిన వస్త్రాన్ని పంపిణీ చేస్తున్నారు. Green colour bag, school bag అండి. రాధాకృష్ణన్ విద్యా విద్యార్థి మిత్ర లోగో ముద్రించి ఇవ్వనున్నారు. వీటిపై యూనిక్ ఐడి ముద్రించి మండలాల వారీగా సరఫరా అయితే చేయనున్నారు. ఐడి వల్ల సంబంధిత కిట్లు దుర్వినియోగమైన, పాడైన సులువుగా గుర్తించేందుకు వీలవుతుంది. యూనిఫామ్ దుస్తులు తయారీకయ్యే కుట్టుకూలి డబ్బులను బాలికల తల్లుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తామని సీఈఓ రవీందర్ కూడా తెలిపారు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఇరవై ఏడు జిల్లాలు అయితే ఉన్నాయండి. అందులో మనకు వెయ్యిన్ని ఆరు వందల తొమ్మిది మండలాలు అయితే ఉన్నాయి. సో ప్రభుత్వ పాఠశాలల్లో ఒక లక్ష ఇరవై రెండు వేల ఆరు వందల అరవై ఐదు మంది విద్యార్థులు ఉన్నారని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అంచనా వేసి స్కూలుకు సంబంధించినటువంటి విద్యార్థి కిట్లను సిద్ధం చేస్తున్నారు. పుస్తకాల భారాన్ని తగ్గించే వీలుగా భాషకు సంబంధించి అంటే తెలుగు, ఇంగ్లీష్, హిందీ వంటి లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని సెమిస్టర్ విధానంలో ముద్రించి పాఠ్య పుస్తకాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే బూట్లు, బెల్ట్లు కూడా ఇస్తున్నారు. సో కొత్తగా చదువు కొత్తగా జాయిన్ అవుతున్నటువంటి విద్యార్థులు పదకొండు వేల ఆరు వందల అరవై ఐదు మంది ఉన్నారు గవర్నమెంట్ స్కూల్స్లో. వారికి ఆక్స్ఫర్డ్ డిక్షనరీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. పాఠ్య పుస్తకాలతో పాటుగా నోట్ పుస్తకాలు కూడా ఇస్తున్నారు. సో ఇవన్నీ జిల్లా కార్యాలయాలకైతే తరలించడం జరుగుతుంది. విద్యార్థి కిట్లలో మనకు మూడు జతల యూనిఫామ్ అయితే ఇస్తున్నారండి. సో మనకు వస్త్రం రంగు డిజైన్ కార్పొరేట్ స్థాయిలో హుందాగా ఉండేలాగా రూపొందించారు. ఆలివ్ గ్రీన్ కలర్ గళ్ళ డిజైన్తో కూడిన వస్త్రాన్ని పంపిణీ చేస్తున్నట్లుగా మన యొక్క ప్రభుత్వం వారు తెలిపారు. గ్రీన్ కలర్ స్కూల్ బ్యాగ్ అయితే ఇస్తున్నారు. సర్వేపల్లి రాధాకృష్ణ గారి లోగోతో కూడా ఈ యొక్క బ్యాగ్ని ముద్రించడం జరుగుతుంది. సో ఐడి వల్ల సంబంధిత కిట్లను దుర్వి దుర్యోగం దుర్వినియోగమైన పాడైపోయిన సులువుగా గుర్తించుకోవచ్చని చెబుతున్నారు. అలాగే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి ఇచ్చేటటువంటి జతల యూనిఫామ్కి సంబంధించి కుట్టుకూలి కూడా మనకు విద్యార్థి యొక్క తల్లి ఖాతాల్లో అయితే జమ చేస్తామని ఏపీ ప్రభుత్వం వారు వెల్లడిస్తున్నారు. అయితే మనం గమనించినట్లయితే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి యూనిఫామ్, పర్పుల్ కలర్ యూనిఫామ్ ఏదైతే ఉందో ఆ యూనిఫామ్ని తొలగించి green olive green oil olive green కలర్లో అయితే మనకు తీసుకురావటం జరుగుతుంది. సో ఈసారి అన్నీ కూడా గట్టిగా ఉండే విధంగా బ్యాగులు కూడా గట్టిగా చేస్తున్నామని ఆల్రెడీ ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది. సో ఖచ్చితమైన బ్యాగులు భారంగా భారంగా ఉండే బరువును కూడా భరించే విధంగా గట్టిగా అయితే చేస్తున్నామని చెప్పారు. సో ఈ బ్యాగ్లేనండి. సో మనకు ఇవి విద్యార్థులకు సంబంధించి ఇచ్చేస్తారు. విద్యార్థులు ఎప్పుడైతే స్కూల్కి వెళ్తారో అప్పుడు ఈ యొక్క కిట్లను అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఈ కిట్లతో పాటుగా మనకు thalliki vandanam పథకాన్ని కూడా అమలు చేసే ఉద్దేశం ఉన్నట్లుగా ఏపీ ప్రభుత్వ అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.